మిరపకాయలు ఈ విధంగా కాల్చేసి ఈ విధంగా తగినంత పోసుకోవాలి.
మండు పోయితే
చూడండి ఫ్రెండ్స్,
మండు పోయితే
దంచిన తర్వాత అయితే ఈ విధంగా ఆ పెద్ద పెద్ద ఉన్న మొత్తం తీసేయాలి, పక్కన పెట్టిపోసుట. బోల్ చాంతారు చట. చూడండి చూడండి వాళ్ళకి చూస్తుండ్రు ఇలా కలుపుకొని తింటే చూస్తుంటేనే
అయ్యా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గొడ్డు కారం.
నోరు ఊరిపోతుంది. వెనకండి రాజుగారు లొగన్ చూడండి, లొగ్గన్ లొగ్గన్ మరి ముయ్యబెట్.
చూడండి
చూస్తున్నారు కదా, చూస్తే నోరు ఊరిపోతుంది. చూస్తున్నారు కదా,
చూడండి ఎలా ఉందో చూడండి.
సూపర్ ఫ్రెండ్స్, చెప్తున్నాను కదా, కారం కారంగా అసలు భలే ఉంది.
Audio Jungle. Audio Jungle.
Hi friends, నా సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు.
hi friends, సర్ప్రైజ్ గా ధన్యవాదాలు.
ఈరోజు మా పూర్వీకులు అప్పుడు బయటకు వస్తే, అంటే మా ఏజెన్సీ ప్రాంతంలో అప్పుడు ఏదైనా బయటికి వెళ్తే అంటే ఎలా మామిడి పళ్ళు ఎలా తినేవాళ్ళు, అంటే అలా తింటే బాగోదు కదా అనేసి అప్పుడు కొద్దిగా మిరపకాయలు కాల్చి దాంట్లో ఉప్పు వేసి దాన్ని బాగా దంచేసి అయితే అప్పుడు తినేవాళ్ళు.
చెడ్డకాయ వరకు
ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఉత్తరా తకే ఉత్తరా
అదే ఒకసారి మేము ముందుకి అంటే ఎలా ఉంటుందో చూపిద్దాం అనేసి అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకోసారి చెప్తున్నా, నా ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ చేయండి రా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఎందుకు ఎందుకు
అయితే మిరపకాయలని తీసి ఇది కాల్చుకోవాలి. చూడండి, మిరపకాయలు ఇప్పుడు కాలుస్తాము. పొగ చట మరిచిపోతే పొగ అయితే అయితే చూస్తున్నారు కదండి, ఈ రకంగా అగ్గిలో అయితే మిరపకాయలు అనేది కాల్చుకోవాలి ఇలాగా, అప్పుడు టేస్ట్ అనేది ఉంటుంది. చూడండి, ఇది అగ్గిలో వేసాము మిరపకాయలు. కాలివన్నీ తీసేయాలి కాలని మొత్తం. చూసారా, ఇది కాలిపోయింది. ఇదిగో ఇదిగో చూసారా, ఇలా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇదిగోండి చూసారా, కాల్చేసాము మిరపకాయలు అనేది. రోడ్ బోల్టాస్ కదా, ఓకే.
వోల్టా సరే
లోను
నన్ను నరుకుతారు మొదరే.
పుగ్గుబాట
చూడండి
దేరు
అగ్గి ఇలా ఆరిపోతుంటే వద్దాలి మరి, అంతే కదా.
చూస్తారు కదా, కాల్ చేసిన మిరపకాయలు అయితే ఇది ఒక గుడ్డలో వేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా చూస్తున్నారు, వేస్తున్నాను ఇప్పుడు నేను. ఇవైతే మొత్తం ఇలాంటి గుడ్డలో అయితే వేసుకోవాలి. ఇది చూడండి వేస్తాము. దర్రా నిమిషం దర్ర పోలుతారు పడతా కొడతారు. మా బామరిది అయితే పడుతున్నాడు, ఇది చూస్తున్నారు కదా. మిరపకాయలు ఈ విధంగా కాల్ చేసిన తర్వాత అయితే ఇందులో సాల్ట్ పోసుకోవాలి. పోయిరా బామరిది.
పోయిరా.
ఇదిగో మా బామర్దులు మా తమ్ముళ్ళు ఇడితే రకోరచట, ఇడితేనే సగం రకం ఇంకా రకం ఇటుకు. ఈ విధంగా తగినంత పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇంకా సరిపో సరిపోద్దిలే బామర్ది గుడి ఆరేట.
కొడతారు ఇప్పుడు. డాన్స్ డాన్స్
ఆ విధంగా చుట్టుకొని ఇది కర్రతో లేకపోతే ఏదైనా రాయితో అయితే కొట్టాలి ఇలాగా.
మరే మండు పోతా అయితే మండు పోతారు ఇందాక.
చూడండి ఫ్రెండ్స్, మా బామర్ది అయితే కొడుతున్నాడు, చూస్తున్నారు కదా. ఇదైతే మేము మామిడికాయలతో తినడానికి చేస్తున్నామండి. మా ఏజెన్సీ ప్రాంతంలో ఈ రకంగా చేసుకుని తినేవాళ్ళు అప్పుడు. బెట్ బెట్ బామర్ది చూసారు కదా, ఇదిగో ఈ రకంగా బాగా దంచుకోవాలి. ఇంకా బోల్ చొప్పురే బోల్ చొప్పురే
పులుకురని బేబా.
చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా దంచుకోవాలి. ఓకేనా, చూడండి. ఓకే ఫ్రెండ్స్, బామర్ది బెటర్ రే. దంచిన తర్వాత అయితే ఈ విధంగా ఆ పెద్ద పెద్ద ఉన్న మొత్తం తీసేయాలి, పక్కన పెట్టిపోచుట, పక్క పెట్టిపో. ఈ విధంగా తీసేయాలి.
ఈ సైడ్ ఏమో జల్లి
ఇప్పుడైతే మామిడికాయలు కోయడానికి అయితే వెళ్దాము. దర్ర మామిడి దర్. ఓకే, ఇప్పుడైతే మామిడికాయల కోసం వెళ్దాం. వెళ్తున్నామండి మామిడికాయలు కోయడానికి అయితే వెళ్తున్నాం. స్టార్ట్ అయ్యాము. వీడియో పెట్టుకుందాము జుమా. ఇది చూడండి, కత్తి వాటరు పట్టుకుని అయితే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు అయితే కోయడానికి మాకు తోట దగ్గర తోట దగ్గర అయితే వెళ్తున్నాము.
అవును, నేనే ఒక చూడాలని మామూలు చెప్తుంటారు.
చూడండి చూడండి వెళ్తున్నాము ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెళ్తున్నాము. ఈరోజు మా మామిడి పండు మామిడికాయలు కోయడానికి. అక్కడ వెళ్ళి మేము ఎలా తింటాము మీకు చూపిస్తాము. ఓకేనా, ఇంకా దగ్గరకు వస్తాము. వెళ్తున్నాము, ఇంకా రాలేదు.
అంటే ఇంకా చాలా దూరమే మా తోట, అందుకోసం ఇంకా నడుస్తున్నాము. దగ్గర అయితే వస్తాము, అక్కడ వెళ్తే మీకు మామిడికాయలు చూపిస్తాను.
వన్
మీరందరు చూసి ఉంటారు ఇది పనసపళ్ళు. ఇంకా ఇదే సీజన్ కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు పెద్ద పెద్దవి, లేకపోతే ఈ పాటికి పండిపోవాల్సింది.
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు.
నడుస్తున్నాం, దగ్గర వస్తాము. అండ్ ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా లొకేషన్ అయితే. ఇది వస్తాం దగ్గర
ఇక్కడ హాయ్ హాయ్
మొత్తం అయితే. ఇదిగో ఆరుగురు వెళ్తున్నాం నాతో పాటు. దగ్గర వస్తాము. చూడండి మా ఊరు ఎంత బాగుందో. సాయంత్రం అవుతుందండి ఇప్పుడు, ఐదు ఐదున్నర అవుతుంది.
బెట్ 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 బెట్
ఇదిగోండి మామిడి చెట్టు దగ్గర వస్తాము.
చూడండి
చూడండి ఇదిగో
లొకేషన్
వస్తాము.
చూడండి ఎంత పెద్దగా ఉంది. అవును ఇప్పుడు బోటా కరు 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 కొల్ల కూర్చు బా
మొత్తం బసబాసి రాస్తేనే మనకు దగ్గరలే పక్క అయ్యొచ్చు. ఇదిగోండి మామిడికాయల దగ్గర అయితే వస్తాము, చూస్తున్నారు కదా.
అది గట్టి మర మరో
ఇదిగో చూడండి, ఇప్పుడైతే కోసేది మా బామర్ది చెట్టు ఎక్కుతాడు, చూపిస్తాను. ఇదిగో మా బామర్ది అయితే చెట్టు ఎక్కుతున్నాడు, చూ చూడండి. ఇదిగో ఇదిగో మా బామర్ది చెట్టు ఎక్కుతున్నాడు. అంటే అప్పుడు అయితే ఇలా చేసి మా తాతలు ముత్తాతలు అయితే తినేవాళ్ళండి. ఇప్పుడైతే అందరూ ఇది ఎవరికి తెలియట్లేదు ఇలా చేసి తినాలా అనేసి. అందుకోసం మీకు ఒకసారి చూపిద్దాం కదా అనేసి అయితే ఈ విధంగా అయితే ఈరోజు మామిడికాయలు కోయడానికి అయితే వచ్చాము. ఇదిగో మా బామర్ది ఒకటి కొట్టాడు, చూస్తున్నారు కదా. ఇద్దరు ఆల్రెడీ చెట్టు ఎక్కున్నారు. అరే ఎక్కువ జాగ్రత్త కొట్టిన వాళ్ళు దూట కూడా మరలే అసలు మరలే. ఒరే ఇదిగో మా తమ్ముడికి అయితే ఒకటి దొరికింది చూసావా. మరి కొట్టే కూడా రక్తం అవసరం నా దూట కూడా చాలా అర్థం ఎలా. ఇది రాయితో కొట్టాడు కానీ మా బామ్మర్ది తగలలేదు. చాలు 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 దిగిపోండి చాలు. ఇదిగోండి మామిడి పళ్ళు అయితే చూసారు కదా, కోస్తాము. ఓకేనా. ఇదైతే ఒకసారి ఇప్పుడు తీసుకెళ్ళి నీట్గా చేసుకుని దాంతో తిందాము, ఎలాగుంటుందో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. మాత్రం చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అంటే ఇలాంటి పల్లెటూరులో మేము పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి అన్నీ మాకు అనుకూలంగా అయితే ఉంటాయి. సిటీ వాళ్ళకైతే ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ మా విలేజ్ పుట్టిన వాళ్ళకైతే ఇది కంపల్సరీగా ఒక ఆనందం లాగే. పళ్ళు కోసి అయితే ఇదిగో వెళ్తున్నామండి, చూస్తున్నారు కదా. అదిగో అక్కడ వెళ్ళి కూర్చొని తింటాము. ఇదిగో వీళ్ళిద్దరు చెట్టు వీళ్ళిద్దరే చెట్టు ఎక్కి ఉండారు మా బామర్దులు. చూడండి చూడండి మా బామరిది అయితే ఇప్పుడు మామిడి కళ్ళు మామిడి పళ్ళు కోస్తున్నాడు. బోల్ చాంతారు చట. చూడండి ఆ రకంగా నీట్గా చెక్కుకొని తీయాలి. అది తీరా బామరిది. చూడండి ఇదిగో దీంతో ఇప్పుడు కలుపుకొని తింటాము. చాలా కారంగా ఉంటుందండి, కాకపోతే మాకు అలవాటు కాబట్టి పర్లేదు. కొత్త వాళ్ళు తింటే మాత్రం చాలా అంటే చాలా కారంగా ఉంటుంది. చూద్దాం మరి మా బామర్దులు ఇలాగా చేసి తిన్నారు లేదు మరి వీళ్ళకేం తెలుసు. చిన్న చిన్న గుంటగాళ్ళు కదరా.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా బామర్ది అయితే ఇదిగో చూడండి ఈ రకంగా చూస్తూనే నోరు ఊరిపోతుంది. చూడండి వాళ్ళకి చూస్తూనే నోరు ఊరిపోతుందట. ఎలాగవుతున్నారు ఉండరా, అది అయితే తిందా ఉండంటారు. అది కోస్తున్నారు అది బామ్మ మనలకి. చూడండి ఫ్రెండ్స్ ఇదిగో ఇలా కలుపుకొని తింటే చూస్తుంటేనే
అయ్యా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో గొడ్డు కారం.
నోరు ఊరిపోతుంది. వెనకంటే రాజు గారు లొగన్ చూడండి, లొగ్గన్ లొగ్గన్ మరి ముయ్యబెట్.
చూడండి
చూస్తున్నారు కదా, చూస్తే నోరు ఊరిపోతుంది. చూస్తున్నారు కదా,
చూడండి ఎలా ఉందో చూడండి.
సూపర్ ఫ్రెండ్స్. చెప్తున్నాను కదా, కారం కారంగా అసలు భలే ఉంది. ఎక్సలెంట్.
సూపర్ బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా గారంగా ఉంది, బాగుంది కూడా.
చూడండి
చూస్తే నోరు ఊరిపోతుంది. సూపర్. అరే రాజుగారు కారా పండ్రు మంగ్ రాజుగారు. పిల్లలు ఎలాగుంది?
బాగుంది.
పిల్లలు ఎప్పుడైనా తిన్నారా?
చూడండి
ఓకే ఓకే. ఇదిగో చూడండి మా తమ్ముడికి కారం వాటర్ తాగుతున్నాడు. ఇలాగ అవుతుందని తెలిసే ముందుగానే వాటర్ పట్టు పట్టుకుని వచ్చామండి.
రుజుది
అంటే కారంగా ఉంటుందని మాకు తెలుసు కాబట్టి వచ్చాము.
చూడండి
చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది చూసారా.
బాము కర్రు బటాటా తేర్ద ప్రజుబా హైలా దేखाవ రే అరుణ్ దేख అటేసి.
అదే ఊరా మురిజిబి
నేను చచ్చిపోను, బతికే ఉంటాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే మొత్తం తినేశారు.
ఇంకా ఉన్నాయి.
తిందాంలే. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా
హాయ్ ఫ్రెండ్, అరుణ్ టిఆర్ వెనకతల ఉందా?
చూడండి,
హాయ్
ఇలాగైతే మేము చేసుకుని అప్పుడు తినేవాళ్ళండి మా పూర్వీకులు.
హాయ్.
మేము కూడా అలాగే చేసుకుని తినేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు ఇలా చేసుకుని తినడం అందరు మానేస్తున్నారు. కారము సాల్టు అలా వేసి కలుపుకొని తినేస్తున్నారు. అలా కాదు, మిరపకాయ కాల్చి తింటే చాలా బాగుంటుంది, కారం కారంగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
టేస్ట్ అద్దిపోయింది.
చూడండి, నాకు అసలు నోరు ఊరిపోతుంది, అసలు లాలాజలం అలా కారిపోతుంది తినేసరికి. చూస్తున్నారు కదా, ఇలాగైతే మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే మేము తింటాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like,
Bye friends, bye bye.
bye bye bye.
Video నచ్చితే వీడియో నచ్చితే బాయ్.
Like చేయండి, లైక్ చేయండి. బాయ్.
ఓకే.